హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బంగాళదుంప కూర అయితే వండుతున్నానండి. ఆనియన్స్ అయితే పొడవు కోసుకుని, ఎన్నో కాదు రెండే రెండు తీసుకున్నాను. రెండు తీసుకుని అయితే ఆనియన్స్ పొడవు అయితే కోసాను. ఇంకొన్ని బంగాళదుంపలు అయితే ఈ సైజ్ అయితే కోసుకున్నాను. ఈ సైజ్ అయితే కోసుకుని వండుతున్నాను. దేంట్లో అంటారా, ఇవాళ శుక్రవారం అండి. పూరి పిండి అయితే కలుపుకున్నాను. ఇదిగోండి చపాతీ అయితే చేస్తాను. మేము ఎక్కువ చపాతీ అయితే చేసుకుంటామండి. ఇదిగోండి చపాతీ పిండి అయితే కలుపుకున్నాను. కలుపుకుని అయితే ఉంచుకున్నాను. చపాతీ చేయాలా, కూర అయితే వండాక చపాతీ అయితే చేస్తానండి. నేను కొద్దిగా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసి అయితే కలిపాను. ఇంకంటే కారం ఉప్పు అయితే వేసాను. కారం ఉప్పు అయితే వేసి అయితే నేనైతే వేస్తున్నాను బంగాళదుంప కూరకి. కొద్దిసేపు మగ్గ నుంచి అప్పుడు వాటర్ అయితే వేస్తానండి. అయితే చపాతీ అయితే ఉండలు అయితే చేస్తుంది. వాటర్ అయితే వేసాను. వాటర్ అయితే వేసాక ఉడకాలి. ఇది ఉడికాక అప్పుడైతే చూపిస్తాను. ఇంకొన్ని కూర అయితే ఉడుకుతుంది. అట్ల రేకు అయితే పెట్టాను. చపాతీ కాల్చినాక చపాతీ అయితే కాలుస్తాను. కూర అయితే ఉడుకుతుంది. రేకు అయితే కాలిందండి. అది చపాతీ అయితే వేస్తాను. ఇంకొకటి చపాతీ అయితే వేసాను. చపాతీ అయితే కాలుతుందండి. నేను కొద్దిగా అంత ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల పొంగుతుందండి చపాతీ, అందుకే నేను ఆయిల్ వేస్తున్నాను. కూర అయితే ఉడుకుతుందండి. ఇంకొంచెం చపాతీ అయితే కాల్చాను. చపాతీ కాల్చి ప్లేట్లోకి అయితే తీసానండి. ఇదిగోండి కొద్ది దగ్గర పడితే కట్టేస్తాను. ఇంకో చపాతీ వేస్తాను. ఇంకొన్ని ఇంకో చపాతీ అయితే వేసాను. వేసి అయితే కాలుతున్నాను. ఇంకోండి చపాతీ అయితే ప్లేట్లు వేసాను. కూర కూడా వేసాను. ఆనియన్స్ ఉల్లిపాయ కూడా వేసానండి. ఇప్పుడైతే తింటారు. కూర అయితే తింటారు. ఇంకోండి చపాతీ అయితే అయిపోయింది.
ఆ చపాతి కాదండి, పరోటా అండి.
చపాతీ అండి తింటున్నారు.
ఓనయ్యా.
ఉన్నాయని చెప్పానా, బోల్డ్ ఉన్నాయి తిను.
నువ్వు వేసుకో.
వెళ్ళి వేసుకుని తెచ్చుకో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.